హాయ్ అండి, ఇది అన్సీను అండ్ లైవ్లో మనకి ఎపిసోడ్లో చూపించనివి మొత్తం ఎపిసోడ్ అన్నీ కవర్ చేసి చెప్తున్న పాయింట్స్ కొన్ని ఉన్నాయండి. ఒకటి మాత్రం క్లియర్గా కనపడుతుంది, ఇద్దరు టాప్ టూ కంటెస్టెంట్స్కి లోపల రైవలరీ పెడదామంటే కుదరట్లేదని చెప్పి ఫ్యాన్స్ మధ్యన వార్ స్టార్ట్ చేసినాడు బిగ్ బాస్. అది క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే యాక్చువల్గా నిన్న చూసిన ఎపిసోడ్లో తనుజ అసలు ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే కత్తికి లేని దురద కందకెందుకు అన్నట్టుగా సుమనన్నకు లేని బాధ తనుజకెందుకు, తనుజ అంత ఇంటర్ఫేర్ అవుతుందని అంటే అసలు ఇక్కడ లైవ్లో కొన్ని చూస్తే అన్సీన్లో చూస్తే తనుజ కన్నా దివ్య ఎక్కువ వాదించింది. యాక్చువల్గా తనుజ వర్సెస్ కళ్యాణ్ అనే దానికన్నా దివ్య వర్సెస్ కళ్యాణ్ ఆ టవర్ని ఎందుకు గుద్దాడు, ఎవరు వాదించినాక ఆయనకు చిరాకు వచ్చి తను చిరాకు వచ్చి ఎందుకు గుద్దాడు అనేది కూడా నేను స్టెప్ బై స్టెప్ చెప్తానండి. అసలు ఇక్కడ తనుజకు కళ్యాణ్కి జరిగింది గోరంత అయితే చూపించింది కొండంత. ఎందుకంటే కేవలము ఎడిటింగ్లో బాగా జిమ్మికులు చేసి వాళ్ళిద్దరి మధ్యన బయట ఫ్యాన్స్ మధ్యన రైవలరీ పెడుతున్నారు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా తనుజ ఫ్యాన్స్ అయినా మీరు చూసింది కొన్ని మన కళ్ళతో చూసింది కూడా నిజమా అబద్ధమా అని అంటే ఈరోజు ఎపిసోడ్ చూస్తే అలానే అనిపిస్తుంది. వీటన్నిటికీ నా నా వంతు నేను కొంత క్లియర్ క్లారిటీ ఇస్తాను. ఇంకా క్లారిటీ మనకు వీకెండ్లో వస్తుందండి. ఫస్ట్ చెప్పే ముందు ఒక్కసారి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇక్కడ దివ్య వర్సెస్ కళ్యాణ్ అయ్యి జరిగితే మనకు అక్కడ ఏం చూపించారు, కళ్యాణ్ వర్సెస్ తనుజ అని చూపించారు కదా. ఇంకొకటి ఇక్కడ సుమనన్న మాత్రము ఒక హర్రర్ మూవీ చూపించాడు. ఎందుకు అనంటే అసలు సుమనన్న సిక్స్త్ బాక్స్ బాక్స్ వేసాడా లేదా అన్నది ఆయనకే క్లారిటీ లేదు. ఎందుకు క్లారిటీ లేదంటే దానికి కారణం కూడా house mates one of the reason. ఎందుకు రీజన్ అంటే కూడా చెప్తాను. కళ్యాణ్ ఫస్ట్ పెట్టిన రూల్స్ ఏంటంటే త్రీ బాక్స్ ఒక్కొక్కటిగా పెట్టాలి, తర్వాత ఒకదానితో ఒకటి సపోర్ట్ తీసుకుని పెడతారు, ఎలా పెడతారో మీ ఇష్టం, ఎలాగైనా పెట్టండి అని చెప్తాడు. అయితే ఒక పాయింట్ ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ బజర్ వచ్చే వరకు గేమ్ ఉంటుంది. ఇక్కడ ఇచ్చింది సిక్స్ బాక్సెస్ కాదు, టోటల్గా ఎయిట్ బాక్సెస్. అందుకే ఇప్పుడు ఇంకొకటి నేను చెప్పాడంటే ఎలాగైనా పెట్టండి అని. కళ్యాణ్ చేసింది ఒకటే ఒక చిన్న మిస్టేక్ ఏదనేది చెప్తాను. ఇంకా తను పెట్టిన రూల్స్ ఏంటంటే ఇంకొకరిది టచ్ చేసి డ్యామేజ్ చేయకూడదు, అలాగే బాక్సులు డ్యామేజ్ చేయకూడదు, అలాగే ఏ బాక్సులు ఎక్కువ ఉన్నాయి అనేది నేను కన్సిడర్ చేస్తానని ఇక్కడ కళ్యాణ్ చెప్పాడు. అయితే వీళ్ళందరూ పెడుతుంటారు మనకు స్టెప్ బై స్టెప్ పెడుతున్నప్పుడు ఫిఫ్త్ బాక్స్ యాక్చువల్గా ఫస్ట్ పెట్టింది సంజన గారు, ఇది క్లియర్. అయితే తనని చూసి ఇక్కడ సుమన్ అన్నను మోటివేట్ చేస్తుంటారు హౌస్ మేట్స్, పెట్టన్నా నువ్వు పెట్టగలవు పెట్టగలవు అంటే అది ఇలా వేసినప్పుడు పడుతుంది, ఎట్లా హాఫ్ ఆఫ్ the portion పడుతుంది. అప్పుడు హౌస్ మేట్స్ అందరూ ఒక్కసారిగా వావ్ సుమనన్న సుమనన్న అని అప్రిషియేట్ చేస్తారు. అయితే ఇక్కడ సుమనన్న ఏమనుకుంటుండంటే తనకన్నా నేను ఎక్కువ బాక్స్ ఒకటి సిక్స్త్ బాక్స్ పెట్టాను, అందుకే వీళ్ళందరూ ఇంత ఎగ్జైట్ అయిపోయారు, అంటే సంజన కన్నా ముందు నేనే పెట్టానని సుమనన్న అనుకున్నారు. వీళ్ళు కూడా అదే అదే మైండ్లో ఉన్నారు. యాక్చువల్గా అక్కడ పెట్టింది సుమనన్న ఫిఫ్త్ బాక్స్, ఫిఫ్త్ బాక్స్కి వీళ్ళు సిక్స్త్ అనుకొని ఫిక్స్ అయిపోయారు. అందుకే సుమనన్న నేను సిక్స్త్ పెట్టానా నేను సిక్స్త్ పెట్టానని దివ్యతోనా కళ్యాణ్తోనా హౌస్ మేట్స్తోనా చాలా మందితో అడుగుతున్నాడు. ఇప్పుడు మనం ఆడే గేమ్ ఎదుటోళ్ళకన్నా కొంతనన్నా తెలుస్తుందో తెలియదు, కానీ మనం ఆడేది అయితే మనకు క్లారిటీగా తెలుస్తుంది. ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నా కూడా మనం ఎన్ని బాక్సులు పెట్టాం ఏం పెట్టామనేది క్లారిటీ. కానీ సుమనన్న కావాలని తెలిసా గుర్తుండా గుర్తు లేకుండా మొత్తానికి అందరినీ కన్ఫ్యూజ్ చేశాడు. హౌస్ మేట్స్ కూడా అదే కన్ఫ్యూజన్లో ఉన్నారు. కళ్యాణ్ టవర్ని కన్స్ట్రక్ట్ చేస్తా అని మరి ముందే చెప్పొచ్చు కదా, చెప్పకుండా ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాడు కదా అని చాలా మంది ఆడియన్స్కి ఉండే ప్రశ్న ఇది. ఇప్పుడు ఇద్దరు సేమ్ ఆడినప్పుడు టై అయినప్పుడు ఇంక దాన్ని చూడాల్సింది ప్లస్లు మైనస్లు బెనిఫిట్స్ అవి ఏవేవి ఉన్నాయనేదే కదా చెక్ చేస్తాము, దాన్ని బట్టే చెక్ చేశాడు. ఇప్పుడు సంజన గారిది ఎంత స్ట్రైట్గా ఉంది, ఈయనది ఎలా ఉంది, ఈయనదైతే ఆల్మోస్ట్ ఒక రెండు బాక్సులు అయితే అవుట్ ఆఫ్ the అన్నట్టు, ఎప్పుడు పడిపోతాయి అన్నట్టు కూడా తెలియదు. అందుకే ఆ టవర్ని ఎందుకు కొట్టాల్సి వచ్చింది అనేది కూడా చెప్తాను. తనుజ అంటుంది నువ్వు ముందు చెప్పలేదు, చెప్తే ఎట్లంటే మరి ఇప్పుడు నువ్వు ఎవరికి ఇస్తావు నువ్వైతేనంటే నేను సుమనన్న ఎఫెక్ట్స్ చూశాను కాబట్టి తనకే ఇస్తానంటే సరే చెప్పావు కదా కూర్చోపో, పక్కకి వెళ్ళి కూర్చోపో అని చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ సంచాలకగా కళ్యాణ్ ఏమనుకుంటున్నాడో తన డిసిజన్ చెప్పే రైట్స్ తనకే ఉన్నాయి కదా, మాట్లాడనీయాలి కదా. సుమనన్న కూడా చాలా గట్టిగానే అడుగుతున్నాడు, పొడుగ్గా చూడాలి అంటే కళ్యాణ్ అన్న ఒక్క నిమిషము టవర్లో ఏమి చూస్తావు అని అంటే దివ్య అంటే స్టేబుల్ పర్ఫెక్ట్గా అని నువ్వు చెప్పలేదు, మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని ముందు గట్టి అక్కడ పక్క నుంచి గట్టి గట్టిగా అరుస్తుంది ఎక్కువగా దివ్యనే. ఇప్పుడు అక్కడ దివ్య కామ్ కళ్యాణ్ తనుజని కామ్గా కూర్చో అన్నాక ఆల్మోస్ట్ తనుజ కళ్యాణ్ మధ్యన ఇంకా డిస్కషన్ జరగనే లేదు, ఎక్కువ డిస్కషన్ జరిగింది దివ్య కళ్యాణ్ మధ్యలోనే. సిక్స్త్ది పెట్టినాక సెవెంత్ది కూడా ట్రై చేస్తుంటే వద్దు వద్దు అన్నారు. అయితే ఇక్కడ ఇమ్మాన్యుయల్ తెలివిగా స్ట్రాటజీగా ఒక మాట వాళ్ళమ్మకి ఏం చెప్పాడంటే, అమ్మ నువ్వు సెవెంత్ది ఇంకా టచ్ చేయకు, కాకపోతే ఇంకో బాక్స్ తీసుకొని ఉన్న బాక్సులను నువ్వు కరెక్ట్గా సెట్ చెయ్యి ఇట్లా అంటే అక్కడికి కళ్యాణ్ మధ్యలో అన్నాడంట. తర్వాత సంజన గారు చెప్తున్నారు ఒక్కసారి కాదు దగ్గర దగ్గర వెయ్యి సార్లు చెప్పాడు, పర్ఫెక్ట్గా చూసుకోండి ప్రాపర్గా ఉండాలి టవర్ అని అంటే మాకెవరికి వినపడలేదు నీ ఒక్కదానికే చెప్పాడంటే లేదు అందరి ముందరనే అన్నిసార్లు చెప్పాడు అని అంటే వీడు వినలేదు. ఆ ఎగ్జైట్మెంట్లో కేవలం సుమనన్న గేమ్ మీద ఫోకస్ చేస్తూ అక్కడ కళ్యాణ్ చెప్పిన మాటలు వినలేదు. ఇక్కడ సంజన గారు చెప్తున్నారు ఇప్పుడు ఎన్నోసార్లు కళ్యాణ్ చెప్పాడు, మరి నేను వెళ్ళి పక్కకు కూర్చోవచ్చు కదా, అయినా కూర్చోకుండా వంద రౌండ్లు యాభై యాభై వంద రౌండ్లు తిరుగుతూ దాన్ని ఎందుకు డబ్బాతో కొట్టినా, నా హైట్కి రాకుండా కూడా నేను ఎందుకు కొట్టానంటే టవర్ కూడా ప్రాపర్గా ఉండాలని కళ్యాణ్ చెప్పినందుకే నేను డబ్బాతో దాన్ని ఆ టవర్ని సెట్ చేశాను. అది ఇక్కడ ఐడియా ఇచ్చింది కూడా ఇమ్మాన్యుయల్, అమ్మ నువ్వు దాన్ని మొత్తం ఆ డబ్బాని కొంచెం కొంచెంగా మెల్లగా సెట్ చేయండి. అది అక్కడ సంజన గారికి ప్లస్ అయింది, ఇక్కడ సుమన్ శెట్టి గారికి మైనస్ అయిపోయింది. టోటల్గా ప్రాపర్గా ఇలా ఉంది. అయితే ఈ రిజల్ట్ చెప్పినాక దివ్య అంటుంది సంచాలకగా నువ్వు కొన్ని చేంజెస్ చెయ్యొచ్చు, ఆ మనిషి పెట్టిన ఎఫర్ట్స్కి ఇవ్వచ్చు అని ఇక్కడ తనుజ కూడా చెప్తుంది. ఒకటండి, మనిషి హైట్ తక్కువ ఉన్నాడని చెప్పి తను ఎలా ఆడినా తనకి ఎలా విన్నింగ్ ఇస్తారు అంటే హైట్ ఉండడం ఇక్కడ సంజన గారిది ప్రాబ్లం అయిందా? కాదు కదా. టవర్ ఇప్పుడు సేమ్ ఇప్పుడు శ్రీజ భరణి గారికి ఆడినప్పుడు ఆ రింగులు కూడా గుర్తు ఉందా? టవర్ని కన్సిడర్ చేయమని బిగ్ బాస్ చెప్పినప్పుడు అప్పుడు ఎవరిది కన్సిడర్ చేశారు? బాక్స్ లోపల కొంచెం టచ్లో ఉన్న శ్రీజదే కన్సిడర్ చేశారు కదా, మరి ఇది ఇక్కడ ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు? దివ్య ఇంకా ఆగట్లేదు, నువ్వు స్టెబిలిటీ ఇవన్నీ చూడట్లే, నువ్వన్నీ ముందు నాకు చెప్పలేదు కళ్యాణ్, నువ్వు కావాలని ఇలా చేసావనంటే ఇప్పుడు సంచాలక నేనేం చేయాలని నువ్వు ఎలా చెప్తావు? నువ్వు జస్ట్ అక్కడ ఒక ఆడియన్గా చూస్తున్నావు, ఏం సంచాలక నేనేం చేయాలనుకుంటున్నాను, నేను ప్లేయర్కి చెప్తాను, నువ్వు చెప్పకు అనని అని అంటే ఇప్పుడు స్టెబిలిటీగా ఉంది అంటే టేప్ పెట్టుకొని కొలిచి చూడు మరి అని దివ్య అంటుంది. అందుకే కోపం వచ్చి ఇక్కడ కళ్యాణ్ టవర్ని గుద్దుతాడు. ఎందుకు సుమన్ అనేది గుద్దాడంటే ఇక్కడ తనది వీక్గా ఉందని చూపించడానికే గుద్దుతాడు. అయితే అక్కడ తనుజ కూడా అంటుంది, ఎందుకు నువ్వు ప్రాపర్టీస్ మీద కోపం చూపిస్తున్నా అంటే మరి ఆయనను లాగి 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 ఎక్స్టెన్షన్ చేస్తుంది దివ్య. లోపల సుమనన్న దగ్గరికి వెళ్ళి కూడా నాకు ఇప్పుడు తనకు విన్నింగ్ చేయడం నాకు ప్రాబ్లం కాదన్న, ముందే చెప్పాలి కదా, ముందే చెప్పాలి. ఇక్కడ సుమనన్న మళ్ళీ అదే పాట, సిక్స్త్ బాక్స్ పెట్టింది నేనే కదా, నేనే కదా సంజనానా అని అంటున్నాడు. అంటే తనకు కూడా క్లారిటీ లేదు ఇక్కడ. అందుకే కళ్యాణ్ కూడా ఏమంటాడు, సిక్స్త్ బాక్స్ ఎవరు పెడితే వాళ్ళకి విన్నింగ్ ఇవ్వాలని సుమనన్న చెప్పిన దాని ప్రకారం సంజనకే కదా ఇవ్వాల్సింది. రీతు రాజా గారు ఎందుకంత కోపంగా ఉన్నారు, మీ రాణి గారు ఇక్కడనే ఉన్నారంటే కళ్యాణ్ ఉన్న కోపంలో తన సైడ్ అసలు చూడలేదు, అయ్యో బిస్కెట్ అయ్యింది కదా అని చెప్పి కామ్గా వెళ్ళిపోతుంది. తర్వాత డీమానికి ఏదో క్రీమ్ రుద్దుతూ ఉంటుంటుంది. అప్పుడు ఇమానుయల్ వచ్చి ఎప్పుడైనా మీ అమ్మకి ఇలా రాసావా, మీ ఎంతగానో కేర్ చేస్తున్నావు రాని మీ అమ్మగారు రాని చెప్తానంటే, వద్దురా బాబు ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు అంటున్నారు కదా వేరే వాళ్ళ మీద కంటెంట్ తీసుకొని ఇమానుయల్ కామెడీ చేస్తున్నారని ఇంకా ఆపేసాయని చెప్పి ఆపుతారు. ఇంకొకటి దివ్యాని భరణి గారు నామినేట్ చేయడం మాత్రం ఆమె బాగా హట్ అయిపోయింది. దివ్యకి గేమ్ కూడా ఏదనేది అర్థమైపోయింది. ఎందుకంటే నామినేషన్స్ తర్వాత దివ్య భరణి గారితో మాట్లాడతలేదు కదా, ఎందుకు మాట్లాడతలేవు ఏమైందని అడుగు అడిగి బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఇక్కడ దివ్య స్ట్రైట్గా చెప్తుంది, భరణి గారు చెప్పలేకపోతున్నారు, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. ఎవరో నా వల్ల మీరు వెళ్ళిపోయారని చెప్తే మీరు నన్ను నామినేట్ చేస్తారా మాటకి భరణి గారు మాట్లాడారు. ఇక్కడ దివ్య అంటుంది, నేను పిచ్చిదాన్ని, మీరు నామినేషన్ నా మీద నామినేషన్ పాయింట్ ఉందని తెలియక మీరు రాగానే మా అన్న వచ్చాడని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. లేదంటే మీరు లోపలికి వచ్చాక మూడు వారాల తర్వాత నామినేట్ చేయడం ఏంటంటే చేయడం ఏంటండి, మీకు ఒకవేళ ఉంటే వచ్చిన ఫస్ట్ వీకే నామినేట్ చేయొచ్చు కదా, ఎందుకంటే ఆ ఫీలింగ్ నాకు కూడా ఉందని భరణి గారు అన్నారు కదా. ఇప్పుడు రాగానే నామినేట్ చేస్తే వామ్మ నిజంగానే బాండింగ్ వల్లనే ఈయన ఎలిమినేట్ అయిపోయాడని అందరూ అలర్ట్ అయిపోయేవాళ్ళు కదా. మీరు రాగానే సుమన నన్ను అలా అనడం ఏంటని చెప్పి సంజనా గారి మీద సిలీ నామినేషన్ చేశారు, అదేదో నా మీద చేయొచ్చు కదా అని చెప్పింది. ఇవండి అన్సీను మిడ్ నైట్ జరిగిన ముచ్చట్లండి. తర్వాత కళ్యాణ్ ఒక్కడే కూర్చొని ఆలోచిస్తూ అలా నిద్రపోతున్నాడండి. ఇవి జరిగిన సంఘటనలు. దీనిలో తప్పు ఎవరిదనేది కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా లైక్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి.